హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel fun time with Kittu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వీడియో వచ్చి అయితే నేను మా అత్తగారి ఇంటికాడ నుంచి అయితే మా అమ్మవారి ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే అన్నదానం అక్కడ ఉండి వచ్చి నేను 2 రోజులే అయినా మళ్ళీ తిరిగి వెళ్తున్నాను. అన్నదానం అని అమ్మ ఫోన్ చేసింది. అన్నదానం అనే కాదు, మా పిల్లల్ని అయితే ముందు మా అమ్మ చూడాలి, చూడకుండా అయితే ఉండలేదు. అందుకనే పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తున్నాను. మీకు మీ అమ్మ ఇలానే రమ్మని ఫోన్ చేస్తూ ఉండిద్దా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మబ్బు ఎలా ఉందో, వర్షం పడిద్దా ఎండ కాసిద్దా తెలియదు, కానీ మబ్బు అయితే చాలా అందంగా ఉంది చూడ్డానికి. చూడండి, ఇంకా అక్కడ నుంచి కొంచెం దూరం వచ్చేపాటికి ఎండ, ఇలా భలే ఉండిద్ది కదా. సగం దూరం వచ్చేపాటికి ఎండ, సగం దూరం వచ్చేపాటికి నీడ, వర్షం ఇలా భలే పడతా ఉండిద్ది కదా. ఆశ్చర్యంగా కూడా ఉండిద్ది అవి చూసుకుంటానికి. ఏదైతే బైపాస్ పెద్ద రోడ్డు వేసారు కదా, బైపాస్ రోడ్డు, అక్కడికైతే వచ్చేసాం. పొలాల మధ్యలో చాలా బాగుండిద్ది వ్యూ. అక్కడైతే ఎంత పెద్ద రోడ్డు కదా. అక్కడ చూడండి పెద్ద చర్చి, వైట్ అను స్కై బ్లూ, గ్రీన్, అది గ్రీన్ బ్లూ నాకు తేడా తెలియట్లేదులే, కానీ చాలా బాగుంది కదండి. ఇక్కడైతే ఇల్లు చూడండి, వరుసనే రోడ్డు పక్కన ఇల్లు. ఏ షాపులు పెట్టుకున్నా బతికిపోతారు కదా. ఏ కిరాణా చిన్న కొట్టు, కూల్ డ్రింక్ షాప్ పెట్టుకున్నా కానీ బాగుంటుంది. ఎందుకంటే ఎండాకాలం కదా, అటు ఇటు వెళ్తూ ఉండి ఊరికే థమ్స్అప్లు, కొబ్బరి బొండాలు ఇవే తాగుదాం అనిపిస్తుంది. మా అమ్మాయి చూసారా ఎలా అరుస్తుందో. అంతే ఫ్రెండ్స్, ఇది ఇంకో చర్చ్ అండి, బేతాళ ప్రార్థనా మందిరం అంట. చర్చికి వెళ్తారా ఫ్రెండ్స్? నేనైతే పెళ్లి కాకముందు వెళ్ళేదాన్ని. పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత అయితే పడటం లేదు వెళ్ళడానికి, లేకపోతే ఖచ్చితంగా వెళ్తాను చర్చికి అయితే. చర్చికి వెళ్తే మనసు ఎంతో హాయిగా ఉన్నట్లు అనిపించింది. ఫ్రెండ్స్, మీ చుట్టాల్లో ఎవరైనా ఆడవాళ్ళు బండి తోలే వాళ్ళు ఉన్నారా? అంటే స్కూటీ కాదు, బైక్, బుల్లెట్ ఇలాంటివి. వాళ్ళని చూస్తే ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా. నేను ఎటు చేయలేకపోతున్నా, వాళ్ళన్నా చేస్తున్నారు అనిపించిద్ది నాకైతే. నాకు తోలాలని ఉండిద్ది, కానీ ఇప్పుడు పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు పుట్టారు కదా, ఇప్పుడు తోలే అంత ఇది లేదు, అంత శక్తి కూడా లేదు, అయిపోయింది పని. నా వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు కదా, మీలో ఎవరైనా బైక్ తోలే వాళ్ళు ఉంటే, బైక్ తోలే ఇంట్రెస్ట్ ఉంటే, పెళ్ళి కాకుండా ఉంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ బండి తోలండి. పెళ్ళయి కూడా మీ హస్బెండ్ మీకు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా బైక్ తోలి మీ ఎంజాయ్మెంట్ ఉండిద్ది కదా.
మా ఖుషి ఎందుకో కానీ ఈరోజు బైక్ మీద అయితే పడుకోలేదు ఫ్రెండ్స్. మా ఇంటికి వెళ్ళేదాకా కూడా అస్సలు నిద్రపోలేదు, అలానే కూర్చుంది.
బైక్ తోలుతూ ఉంటే బాయ్స్కి ఎలా ఉండిద్దో మనకు కూడా అలానే ఉండిద్ది కదా.
ఇప్పుడే తీసాను, ఇప్పుడు తీసి చూసుకున్నాను. వీడియో అయితే ఆన్లోనే ఉంది.
బైక్ తోలాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని అది ఫుల్ఫిల్ చేసుకోండి.
కొబ్బరి బొండాలు అయితే అన్న కొడుతున్నాడు.
నా లైఫ్లో అదేం లేదులే, అయిపోయింది.
బాటిల్ అయితే 100 రూపాయలంట.
ఇంకా ఇక్కడికి వచ్చేపాటికైతే మా అమ్మాయి వాటర్ అడిగింది, అందుకే మా ఆయన కొబ్బరి నీళ్ళు తీసిచ్చాడు, కొట్టించాడు.
కొబ్బరి బొండం కొట్టేశాడు. బాటిల్ 3 కాయలకి బాటిల్ నిండిపోయింది. ఆ తర్వాత అయితే చూడండి ఫ్రెండ్స్, అసలు వర్షం చూసారు కదా ఇక్కడ కూడా ఎంత బాగుందో.
భలే పెట్టారు కదా గార్డెన్ లాగా. ఇది మా పెళ్ళికి ముందు అయితే దిబ్బలకు లాగా మట్టి ఎలా పడితే అలా ఉండేది.
ఇదివరకు నాకు పెళ్ళైన కొత్తలో అయితే ఇదంతా ఏమీ ఉండేది కాదు, వదిలేసేసి ఉండేది.
అదంతా శుభ్రం చేయించేసి వరుస ఆ బార్ నుంచి ఈ బార్కి కొబ్బరి చెట్లు పెట్టేశారు.
ఇప్పుడు చూసారా చక్కగా దున్నిచ్చేసి కొబ్బరి పొలాలు తోటలాగా వేసేసారు.
ఎందుకంటే కొబ్బరి చెట్లకి ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది కదా.
ఇంకా 2 సంవత్సరాలు అయితే కొబ్బరి బొండాలు వచ్చేసేస్తాయి వాళ్ళకి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్థలం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. స్థలం ఉండి తెలివి ఉంటే ఎలా అయినా బతకొచ్చు మనిషి.
మీకు ఏమైనా స్టోరీస్ లాంటివి కావాలా చెప్తాను, చాలా స్టోరీస్ ఉన్నాయి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.